ఎంతైనా కౌశికిని తిట్టుకుంటాం కానీ నగలు చూడు మన కోసం ఎలా చేయించిందో అని వైజయంతి అంటూ ఉంటుంది. ఎవరి డబ్బులతో చేయించుంటుంది అత్తయ్య, మన డబ్బులతోనే చేయించుంటుంది, కావాలంటే లెక్కలు చూడండి అని నిషి అంటూ ఉంటుంది. ఎంతైనా మనలా దుర్మార్గురాలు కాదు కదా అలా చేయటానికి అని బోచి అంటూ ఉంటుంది అంటూ ఉంటాడు. ఇదేంటి బంగారు రాఖీకి సంబంధించిన బిల్లులా ఉంది, ఇదేంటి సెడ్జి అని నిషి అడుగుతుంది. కౌశికి గారు రాఖీ అయిన కొన్ని రోజులకి ఒక రోజు రాత్రి ఫోన్ చేసి ఒక రాఖీని తయారు చేసి ఇవ్వమని చెప్పారు. కొత్త మోడల్ అవడంతో చేయటానికి ఆలస్యం అవుతుంది, మేడంకి త్వరలోనే అది కూడా రెడీ చేసిస్తాను అని చెప్పండి అని సెడ్జి వెళ్ళిపోతాడు. చూసావా అమ్మి ఆ యమ్మ దొంగ బుద్ధి, మనం ఇంతలా బాధపడుతున్నా కూడా మళ్ళీ ఆ కేదార్ గాడికి ఎవరికి తెలియకుండా బంగారు రాఖీ ఇద్దామనుకుంటుంది. రాఖీ పండుగ రోజు యువరాజ్ అంత బాధపడినా కూడా ఈ అమ్మికి ఏమీ పట్టడం లేదు అని వైజయంతి అంటూ ఉంటుంది. అవును పట్టించుకోవడమే లేదు అని కాచి అంటుంది. ఇంతకీ వదినికి ఆభాషణ అయిన తేదీ ఎంత అని అని చెప్తే ఆగస్ట్ ఇరవై ఏడు అని వైజయంతి చెప్తూ ఉంటుంది. బిడ్డను పోగొట్టుకుని పుట్టిన దుఃఖంలో ఉన్న రోజే నైట్కు నైట్ ఫోన్ చేసి రాఖీ ఆర్డర్ ఇవ్వడం ఏంటి అని నిషి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు మనం హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా మన ఇద్దరిని బయటకు పంపించి వాళ్ళు నలుగురే మాట్లాడుకున్నారు అని వైజయంతి అడుగుతూ చెప్తూ ఉంటుంది. అయితే వదినికి ఆభాష ఆభాషణ అవ్వలేదా అని నిషి అంటుంది. ఇందాక కౌశికి కడుపు నొప్పి అని కడుపు పట్టుకున్నప్పుడు కూడా వాళ్ళు చాలా కంగారు పడిపోయారు కదా అని వైజయంతి అంటూ ఉంటుంది. అవును, చిన్నదానికి ఆ జగదాత్రి కేదార్లు అంతలా కంగారు పడుతున్నారు అంటే కౌశికి వదినికి ఏమైనా అవుతుందేమోనని కాదు, కడుపులో ఉన్న బిడ్డకి ఏమైనా అవుతుందేమోనని కంగారు పడుతున్నట్లున్నారు. ఇప్పుడు వాళ్ళు హాస్పిటల్కి పోయింది కూడా అందుకేనేమో అని నిషి అంటూ ఉంటుంది. అవునవునని కాచి కూడా అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి మనం తేల్చుకుందాం, కౌశికి వదిన కడుపు ఉందా పోయిందా అన్నది ఇప్పుడే తేలిపోతుంది అని నిషి చెప్తూ ఉంటుంది. అల్లుడు నువ్వు ఇంట్లో కూర్చొని తింటూ ఉండు, మేము హాస్పిటల్కి పోయి వస్తాం అని వైజయంతి అంటుంది. కౌశికిని చెక్ చేసిన డాక్టర్ రాగానే, డాక్టర్ మా వదినికి ఏమీ కాలేదని కదా అని దాత్రి టెన్షన్తో అడుగుతూ ఉంటుంది. అక్కకి ఏమీ కాలేదు కదా, బిడ్డ సేఫే కదా అని కేదార్ కూడా చెప్తూ అడుగుతూ ఉంటాడు. ప్రస్తుతానికైతే ఎవరికి ఏ హాని లేదు, కానీ నేను ఇంతకుముందు చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను. సడన్గా బెండ్ అవ్వడం వల్ల, వెయిట్ లిఫ్ట్ చేయడం వల్ల ఇలా కడుపులో పెయిన్ వచ్చింది. మీరు ప్రాపర్ రెస్ట్ తీసుకోవాలి, స్ట్రెస్ అసలు తీసుకోకూడదు, జాగ్రత్తగా లేకపోతే ఏ ప్రమాదమైనా జరగచ్చు అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. అలాగే doctor, thank you so much అని దాత్రి కేదార్లు అక్కడి నుంచి కౌశికిని తీసుకుని బయటకు వచ్చేస్తారు. వీళ్ళు ఇటు పక్కకు రాగానే నిషి వాళ్ళు రిసెప్షన్కి వస్తారు. ఇందాక జగదాత్రి వాళ్ళు మా వదిన్ని తీసుకొని వచ్చారు కదా, ఎందుకు తీసుకొచ్చారు, ఏమైంది చెప్పు సిస్టర్ చెప్పు అని నిషి అడుగుతుంది. అవును, జగదాత్రి వాళ్ళు ఇందాకే తీసుకొచ్చారు, ఆ మేడం వాళ్ళు ఇప్పుడే కౌశిక్ గారిని తీసుకువెళ్ళిపోయారు కదా అని సిస్టర్ చెప్తుంది.
ఎందుకు తీసుకొచ్చారు? కడుపుతో ఉందా? బిడ్డను సేఫేనా? లేకపోతే మా వదినికి ఏమైంది చెప్పు అని నిషి అడుగుతూ ఉంటుంది. ఏందమ్మి ఈ అమ్మి ఏమీ మాట్లాడుకుంటా ఉలక్కుంటా పలక్కుంటా అలా నిల్చొని ఉంది అని వైజయంతి అడుగుతూ ఉంటుంది. అంటే చేతులు బరువెక్కాలి పెద్దమ్మ, ఈవిడ ఎందుకు నోరు విప్పడం లేదో నాకు బాగా అర్థమైంది. కొంత డబ్బును తీసి కాచి నర్సు చేతికి ఇస్తుంది. ఇప్పుడు మాట్లాడు అని చెప్తూ ఉంటుంది. ఇందాక వాళ్ళు కౌశిక్ గారిని తీసుకొచ్చారు. అందరూ లోపలికి వెళ్ళారు. డాక్టర్ గారితో చాలాసేపు మాట్లాడారు. కానీ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలీదు, ఎందుకంటే నన్ను లోపలికి రానివ్వలేదు కదా, కాబట్టి నాకేం తెలీదు. సరే సరే నాకు డ్యూటీ ఉంది, చాలా పనులున్నాయి అని సిస్టర్ ఏమీ చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చెత్త మొకంది, డబ్బులు తీసుకుంది, నిజం చెప్పకుండా వెళ్ళింది అని కాచి తిడుతూ ఉంటుంది. అత్తయ్య, ఇప్పుడు కౌశికి వదినికి అబార్షన్ అయ్యిందో లేదో తెలుసుకోవడం ఎలా అని నిషి అడుగుతూ ఉంటుంది. మనకి నిజం తెలిసిపోయిందని డాక్టర్తోనే నిజం రాబడతాం పదమ్మి అని వైజయంతి వాళ్ళు డాక్టర్ దగ్గరికి వస్తారు. రండి వైజయంతి గారు, ఏంటి ఇలా వచ్చారు అని డాక్టర్ అడుగుతూ ఉంటుంది. నువ్వు మా కుటుంబానికి ఫ్యామిలీ డాక్టర్వా లేక కౌశికి మాత్రమే ఫ్యామిలీ డాక్టర్వా అని అడుగుతూ అడుగుదామని వచ్చాము అని వైజయంతి అంటూ ఉంటుంది. అసలు మా కౌశికి వదనికి అబార్షన్ కాకుండా కూడా అబార్షన్ అయ్యిందని ఎందుకు అబద్ధం చెప్పారు చెప్పండి అని నిషి అడుగుతూ ఉంటుంది. అవును, మాకు నిజం తెలిసిపోయింది, ఇప్పుడు మీరు నిజం చెప్తారా లేదా, ఎందుకు మాకు అబద్ధం చెప్పారు అని కాచి కూడా అడుగుతూ ఉంటుంది. అప్పుడు డాక్టర్ అది అది అని అయినా కౌశికి గారికి అబార్షన్ కాలేదని ఎవరు మీకు చెప్పింది? ఆవిడికి నిజంగానే అబార్షన్ అయింది, నేను మీకు ఏమీ అబద్ధం చెప్పలేదు. కావాలంటే ఆవిడ ఫార్మసీ దగ్గర ఇంకా వెయిట్ చేస్తూ ఉంటారు. నేను ఇప్పుడే ఆవిడికి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్తాను, మీరే ఆవిడ్ని అడిగి పూర్తి వివరాలు తెలుసుకోండి. కౌశికి గారికి నిజంగానే అబార్షన్ అయ్యింది అని డాక్టర్ చెప్తూ ఉంటుంది. వదిలే అమ్మి, మేము ఇక్కడికి వచ్చి అన్న విషయం కూడా నువ్వు మర్చిపో. మళ్ళీ అమ్మకి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పడం ఎందుకు, మేమేదో ఊరికే తెలుసుకుందామని మాట్లాడదామని ఇక్కడ ఇలా వచ్చాం, పదమ్మి నిషి అని వైజయంతి వాళ్ళు వెళ్తూ ఉంటారు. దాత్రి నిషి వాళ్ళు వెళ్ళడం మొత్తం గమనించుతుంది. అంతకుముందు జరిగింది చూ అంతకుముందు జరిగింది చూపిస్తూ ఉంటారు. డాక్టర్ దగ్గర నుంచి కౌశికిని తీసుకొని దాత్రి కేదార్లు ఫైల్ పట్టుకొని బయటికి వస్తూ ఉంటారు. అప్పుడే నిషి వాళ్ళు రావడం దాత్రి చూస్తుంది. కౌశికిని ఫార్మసీ దగ్గర కూర్చోబెడుతుంది. నిషి వాళ్ళు హాస్పిటల్కి వచ్చారు. వదినికి కడుపు ఉందా లేదన్న విషయం తెలుసుకోవడానికే వచ్చినట్లున్నారు. నేను డాక్టర్తో మాట్లాడతాను, నువ్వు వదిన్ని ఫార్మసీ దగ్గర కూర్చోబెట్టి మెడిసిన్స్ తీసుకుంటూ ఉండు అని దాత్రి ఆల్రెడీ ప్లాన్ చెప్తుంది. దాత్రి చెప్పిన విధంగానే డాక్టర్ కౌశికి అబార్షన్ అయ్యిందని వైజయంతి వాళ్ళకి చెప్తారు. తర్వాత దాత్రి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వస్తుంది. Thank you so much doctor అని దండం పెట్టి కృతజ్ఞతలు చెప్తూ ఉంటుంది. ఇక నిషి వాళ్ళకి ఎదురుగా కేదార్ కౌశికి అడ్డుగా వస్తారు. పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది. ఈ కౌశికి మేము అడ్డంగా దొరికిపోయామే, ఇక ఈ అమ్మే కోపానికి మేము బలి కావాల్సిందేనా అని వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది.
మీరేంటి ఇక్కడ ఎందుకు వచ్చారు అని దాత్రి కేదార్ కౌశికి అడుగుతూ ఉంటారు. అయ్యో ఇప్పుడు ఏం చెప్పాలి అని నిషి వాళ్ళు బాగా టెన్షన్ పడిపోతుంటారు. ఇంట్లో కూర్చుంటే ఒకటే టెన్షన్ అని వైజయంతి అంటుంది. అయినా హాస్పిటల్కి ఎందుకు వస్తాం, చూపించుకోవడానికే కదా అని నిషి అంటుంది. ఎవరికి హెల్త్ బాగాలేదు, పదండి డాక్టర్ దగ్గరికి అని కౌశికి అడుగుతూ ఉంటూ చెప్తూ ఉంటుంది. అయ్యో వద్దక్క, డాక్టర్ దగ్గరికి మాత్రం అస్సలు వద్దు అని కాచి నోరు జారుతుంది. అదేంటి డాక్టర్ హాస్పిటల్కి వచ్చి డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తుంటున్నారు, మీరేదో తప్పు చేసిన వాళ్ళలాగా ఎందుకు అలా టెన్షన్ పడిపోతున్నారు అని దాత్రి అడుగుతూ ఉంటుంది. నువ్వేంటే ఎప్పుడు చూసినా పెద్ద పోటుగాళ్ళ పోటుగతిలా మమ్మల్ని పోలీస్ ఆఫీసర్లా ప్రశ్నలు వేసి ఇలా చంపుకు తింటూ ఉంటావు, కాస్త నోరు మూసుకుంటావా అని నిషి అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మీ, నీకు బాగోలేదని ఇలా హాస్పిటల్కి వచ్చావు కదా, ఇంటి దగ్గర ఒకటే టెన్షన్ ఉండలేక నీకు ఎలా ఉందో ఏంటో అని కనుక్కునేదానికి ఇలా హాస్పిటల్కి వచ్చేసాము అంతే అంతే అని వైజయంతి అంటూ ఉంటుంది. అంతేకాకుండా కా కాచికి కూడా పంటి నొప్పి కూడా అలాగే చూపించుకుందామని వచ్చాము అని నిషి అంటుంది. అదేంటి నిషి, నువ్వు ఎప్పుడు నిజాలు చెప్పినా ఏదో కవర్ చేయడానికి అబద్ధాలు చెప్తున్నట్లే అనిపిస్తుంటుంది నాకు అని కేదార్ అంటూ ఉంటాడు. సరే డాక్టర్కి వెళ్దాం పదండి అని కౌశికి అంటుంది. అసలే నీకు హెల్త్ బాగోలేదు, నువ్వు వెళ్ళమ్మి కౌశికి, మేము వెళ్తాం కదా అని వైజయంతి అంటూ ఉంటుంది. సరే పద జగదాత్రి కేదార్ అని కౌశికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఖచ్చితంగా డాక్టర్ మనకి అబద్ధాలు చెప్తుందని అనిపిస్తుంది, కౌశికి వదిన కడుపుతో ఉందని అనిపిస్తుంది అని నిషి చెప్తూ ఉంటుంది. మరి మరి మనకి అక్క ఎందుకు అబద్ధం చెప్తున్నట్లు కాచి అంటుంది. ఒక పని చేద్దాం, ఆ ఎమ్మి ఇప్పుడు ట్యాబ్లెట్లు తీసుకొని వెళ్తుంది కదా, ఆ ట్యాబ్లెట్లు తీసుకొని మనం వేరొక డాక్టర్కి చూపించామనుకో, అవి కడుపుకు సంబంధించిన ట్యాబ్లెట్లా కాదా అనేది అవి తెలిసిపోతాయి కదా అని అని చెప్తూ ఉంటారు. ఆ ఎమ్మి కడుపుతో ఉందో లేదా అన్న విషయం కూడా తెలిసిపోతుంది అని విజయ వైజయంతి కూడా చెప్తూ ఉంటుంది. అదే చెప్తాం అత్తయ్య, అదే చేద్దాం అత్తయ్య, నాకెందుకు వీళ్ళు అబద్ధం చెప్తున్నట్లు అనిపిస్తుంది అని నిషి చెప్తూ ఉంటుంది. కౌశికి కార్ దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. నిషిక వాళ్ళు ఆజ్ఞ ప్రెగ్నెన్సీ గురించి నిజం తెలుసుకోవడానికి ఇంత తెగిస్తారని నేను అస్సలు తెలుసుకోలేదు దాత్రి అని కేదార్ చెప్తూ ఉంటాడు. వాళ్ళు మాత్రమే కాదు, అసలు వై వదిన కడుపు పోగొట్టాలని వాళ్ళు ఎందుకు ఇంతగా పో ప్రయత్నిస్తున్నారో తెలుసుకోవాలి ముందు అని దాత్రి చెప్తూ ఉంటుంది. అప్పుడే కిరణ్ దగ్గర నుంచి ఫోన్ ఫోన్ వస్తుంది. అవునా సరే అని దాత్రి ఫోన్ పెట్టేస్తుంది. ఆ డ్రైవర్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియలేదంట. కాలేజీలో అడిగినా కూడా ఎవరికి తెలియదనే చెప్పారంట. ఏదో విధంగా మనమే తెలు తెలుసుకోవాలి కేదార్ అని చెప్తూ ఉంటుంది దాత్రి. అలాగే అంటాడు కేదార్. ఇక కార్ డ్రైవ్ చేస్తుంటాడు కేదార్. అప్పుడే డ్రైవర్ అబ్బులు అటుగా వెళ్తూ ఉంటాడు. ఏ చూసుకోనవసరం లేదా, కారుకు అడ్డుగా వెళ్తున్నావేంటి అని కేదార్ అరుస్తూ ఉంటాడు. ఏంటి పటేల్ ఆ మాటలు, మర్యాదగా రానివ్వు, ఇది నా బస్తీ, నాకున్న కోపానికి నేను ఎవరి ప్రాణాలైనా ఇట్టే తీగలను, నా బస్తీకి వచ్చి నన్నే మాట్లాడుతున్నావా, తప్పు మీదేనని అని డ్ర డ్రైవర్ అబ్బులు మాట్లాడుతుంటాడు. అప్పుడే దాత్రి కారు దిగి సారీ అండి మేమే చూసుకోలేదు అని వెళ్ళండి అని చెప్తూ ఉంటుంది. ఆ మాట జాగ్రత్తగా ఉండమని చెప్పి ఆ పటేల్కి చెప్పమ్మా అని అబ్బులు వెళ్ళిపోతుంటాడు. అప్పుడే కౌశికి డ్రై డ్రైవర్ అబ్బులు ఆ రోజు మా నాన్నని కారులో తీసుకెళ్ళింది ఈ డ్రైవర్ అబ్బులే అని చెప్తూ ఉంటుంది. అవునా వదినా అని దాత్రి కేదార్లు అడుగుతూ ఉంటారు. వెంటనే కేదార్ అతని బైక్ నెంబర్ని ఫోటో తీసుకుంటాడు. వదినా మీరు స్ట్రెస్ అవ్వకండి, మొత్తం నేను కనుక్కుంటాను, నేనున్నాను కదా అని దాత్రి చెప్తుంది. తర్వాత దాత్రి కేదార్లు రమ్యతో ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు నీకు ఒక వెహికల్ నెంబర్ పంపించాను, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మాకు తెలియాలి అని దాత్రి కేదార్లు చెప్తూ ఉంటారు. ఆ డ్రైవర్ అబ్బుల గురించి మొత్తం నిజాలు బయటికి వస్తే మా అమ్మ కేసు సాల్వ్ అయిపోతుంది కేదార్ అని దాత్రి చాలా సంతోషంగా ఉంటుంది.